ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలని ఆ దుర్గమ్మ తల్లితో నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా దుర్గమ్మ తల్లి గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా దుర్గమ్మ తల్లి పాదపద్మాలకైతే ఒకసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక దుర్గమ్మ తల్లి తన నోట ఏం పలికించబోతుంది అంటే, బిడ్డ, గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఈ వ్యక్తిని నువ్వు విడిపోతే బాగుంటుంది బిడ్డ. వీరికి దూరంగా ఉండటమే మేలు. ఎందుకో తెలుసుకో. నీకు ఆశ్చర్యంగా ఉంది, రవ్వంత భయంగా, కంగారుగా, ఆందోళనగా కూడా ఉన్నావు కదా బిడ్డ. ఈ సమయంలో నీ దుర్గమ్మ తల్లి నోటి వెంట ఈ మాట రాగానే నీ ఒళ్ళు జలధరించింది. నా తల్లి ఏంటి ఇలాంటి మాట చెప్తుంది అని. తప్పదు బిడ్డ, దాని వెనక ఎంతో పరమార్థం దాగి ఉంటేనే, దాని వెనక ఎంతో దాగి ఉంటేనే నీ తల్లి హెచ్చరిస్తుంది. నీకు తెలుసు, లేనిది కూడా ఇలాంటి సందేశం నీకు అందివ్వదని కూడా తెలుసు. ఇప్పటికీ నీ తల్లి మీద నమ్మకం ఉంచి నీ దుర్గమ్మ తల్లి చెప్పినట్టు తప్పకుండా చేస్తే అది నీకు మేలు చేసే మాటే అవుతుంది, మేలు చేసే వార్తే అవుతుంది. ఎందుకంటే ఈ ఒక్క బంధం నీతో ఉంది, ఈ ఒక్క వ్యక్తి నీతో ఉన్నారు అంటే నీతో ప్రతి ఒక్కరూ కూడా దూరమైపోతారు. అలాంటి బంధం, అలాంటి వ్యక్తి, ఆ వ్యక్తిని దూరం పెట్టాల్సిందే. ఆ వ్యక్తి నీ జీవితంలో ఉంటే ప్రతి ఒక్క పరిస్థితి నీకు దెబ్బతింటుంది. ఇన్నాళ్ళు సమాజంలో ఉన్న నీ పరువు మొత్తం పోతుంది. కుటుంబ పరంగా బంధాలన్నీ దెబ్బతింటాయి. అలాంటి వ్యక్తి, ఆ వ్యక్తికి నువ్వు తప్పకుండా దూరమై తీరాల్సిందే. అలాంటి వ్యక్తి నీ జీవితంలో ఉన్నారు. నీ గుండెల మీద చెయ్యి వేసుకుని ఆఖరి నువ్వే ఒప్పుకుంటావు, అవును దుర్గమ్మ తల్లి నిజమే, ఇలాంటి వ్యక్తి నా జీవితంలో ఉన్నారు అని నీ మనసులో నువ్వే ఆత్మసాక్షిగా నిలుపుకుంటావు. నీ సాయం ముందు అంటే ఇంత చేదు వార్త చెప్పేటప్పుడు కూడా అందులో కూడా ఒక మంచి వార్త కూడా నీకు చెప్పాలి బిడ్డ. ఒక శుభవార్త కూడా నీకు చెప్పాలి. ఒకటి కాదు, రెండు కాదు, ఇలా శుభవార్తలు ఉన్నాయి. ఇప్పుడు ఈ క్షణం గడుస్తున్న సమయం, రాబోతున్న సమయం నీకు అద్భుతంగా ఉంది. ఇలాంటి సమయంలో గనక నువ్వు ఈ వ్యక్తి నుండి విడిపోయావు అంటే నీ జీవితం నువ్వు సరిదిద్దుకున్న వ్యక్తివే అవుతావు. నీ జీవితంలో నీకు ఎదురు లేకుండా ఎంత ఎత్తుకు కావాలో అంత ఎత్తుకి కూడా ఎదుగుతావు. ఈ సమయంలో ఆ వ్యక్తి నుండి దూరం కాలేకపోయావు అంటే నీ జీవితకాలం కూడా నువ్వు దూరం కాలేవు. అలా దూరం కాలేకపోయావు అంటే ఎన్ని తిప్పలు పడాలో అన్ని తిప్పలు పడాలో ప్రతి క్షణం మానసికంగా నలిగిపోతూ నరకం చూస్తూ బతకాల్సి ఉంటుంది. జాగ్రత్త, మరీ మరీ హెచ్చరిస్తున్న జాగ్రత్త అంటూ దుర్గమ్మ తల్లి ఈరోజు అర్థం దాగి ఉన్న సందేశంతో ఎందుకు దుర్గమ్మ తల్లి ఎలా అంటుంది, దీని వెనుకున్న మర్మం ఏంటి, అంతరార్థం ఏమిటి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. అంతా లేని దుర్గమ్మ తల్లి ఎలాంటి ఒక సందేశాన్ని మనకు ఇవ్వదు. మన జీవితానికి మేలు చేసేటువంటి ఇలాంటి సందేశాలకు సూచనలు దుర్గమ్మ తల్లి మనకు అందించినప్పుడు మనము అందుకుని అలా దుర్గమ్మ తల్లి అడుగుజాడలు నడుచుకుంటూ వెళ్ళి ఒక్కసారి దుర్గమ్మ తల్లి చెంతకు చేరుకున్నామంటే ఇంకా అంతటితో ఆఖరైపోతాయండి ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ కానీ, ప్రతి ఒక్క సమస్య కానీ, చెడ్డ వ్యక్తులు కానీ, చెడు శక్తులు కానీ, దుష్ట శక్తులు కానీ, దరిద్రాలు కానీ, పీడలు పిశాచులు ప్రతి ఒక్కటి కూడా అంతమైపోతాయి. ఎందుకంటే దుర్గమ్మ తల్లి తన రక్షణ వలయంలో మనం ఉంచుతుంది. దుర్గమ్మ తల్లిని తాకి ఏమైనా మనం తాకగలవా, మన దాకా రాగలవా? దుర్గమ్మ తల్లి చీల్చి చెండాస్తుంది. కాబట్టి దుర్గమ్మ తల్లి కోసం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అసలు ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ షేర్ చేయండి. మన దుర్గమ్మ తల్లి కోసం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందివ్వండి.
ఇక దుర్గమ్మ తల్లి గారి సందేశం విషయానికి వస్తే,
బిడ్డ చెప్పాను కదా, ఇప్పుడు నీ మనసులో కాస్త కంగారు, ఆందోళన, భయము అన్నీ కూడా ఉంటాయి. నా తల్లి ఏంటి ఇలాంటి మాట చెప్పింది, నా దుర్గమ్మ తల్లి ఏంటి ఇలాంటి మాట చెప్పింది, నేను ఎందుకు ఈ వ్యక్తికి దూరం అవ్వాలి, నా దుర్గమ్మ తల్లి ఏది చెప్పినా కూడా బంధాలు కలిపేటట్లు, పెంపొందించేటట్లు, చెడును తీసేసేటట్లు ఇట్లా చెప్తుంది. కానీ ఇలా ఈ వ్యక్తితో నువ్వు దూరం అయిపో బిడ్డ అని ఎప్పుడూ కూడా నా దుర్గమ్మ తల్లి చెప్పదు కదా. ఈరోజు ఎందుకు ఇలా చెప్తుంది అని ఒకంత ఆశ్చర్యానికి కూడా గురవుతున్నాను, కాసింత కంగారు గురవుతున్నాను, భయానికి లోనవుతున్నాను కదా బిడ్డ. అదేంటే వెంటనే చెప్తాను, జాగ్రత్తగా విను.
అంతకుముందు చెడు విషయం తర్వాత చెప్తాను, మంచి విషయం ముందుగా చెప్తాను. ఎందుకంటే మంచిని పది మందిలో చెప్పాలి, చెడుని చెవిలో మాత్రమే చెప్పాలి బిడ్డ. ఆ చెడు మాట, ఆ చెడు వార్త నీ చెవిలో నేను చెప్తాను, ఈ మంచిని చెప్తాను, ముందుగా విను. ఏంటంటే నీ జీవితంలో ఇప్పుడు జరుగుతున్న సమయం, జరగబోతున్న సమయం అత్యద్భుతంగా ఉండబోతుంది. ఏది ముట్టినా బంగారం కాబోతుంది. మట్టిని ముట్టుకున్నా కూడా బంగారంగా మారబోతుంది. ఎక్కడ పెట్టుబడులు పెట్టినా దానికి రెండింతలు, మూడింతలు, పదింతల దాకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో నువ్వే రాజావి అవుతావు. ఒక విషయపు మెట్టు ఎక్కబోతున్నావు. ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఇన్నాళ్ళు బాధపడ్డావు కదా, దుర్గమ్మ తల్లి నాకు ప్రమోషన్ కావాలి, జీతం పెరగాలి, చాలీ చాలని జీతాలు, ప్రమోషన్ కోసం చూస్తున్నాను, పై స్థాయికి చూస్తున్నాను, ఇవన్నీ కావాలి దుర్గమ్మ తల్లి అని అడిగావు కదా బిడ్డ. ఏ సమయం నీకు జీతం పెరగబోతుంది, ప్రమోషన్ రాబోతుంది, నువ్వు కోరుకున్న చోటికి బదిలీ మార్పులు అన్నవి కూడా జరగబోతున్నాయి. ఇక ఎన్నాళ్ళుగానో నేను ఒక మంచి వ్యాపారం అనుకుంటున్నాను దుర్గమ్మ తల్లి, అది చెయ్యాలా వద్దా? చేయాలి అంటే నాకు డబ్బులు సరిపోవటం లేదు, సమయానికి కుదరటం లేదు, నాకు ఒక స్థలం కుదరటం లేదు, ఎందుకో తెలియదు కానీ ముందుకు సాగటం లేదు, నేను ఒక మంచి వ్యాపారం చేయాలి దుర్గమ్మ తల్లి అంటూ అడిగావు కదా. ఇప్పుడు ఈ క్షణం మొదలుపెట్టు బిడ్డ, ప్రతి ఒక్కటి కూడా నీ పరం అవుతాయి. నువ్వు ఇలా కన్నెత్తి చూస్తే అవన్నీ కూడా జరిగిపోతాయి. అంటే కంటి చూపుతో అన్నింటినీ కూడా శాసించగలవు. అలాంటి ఒక అద్భుతమైన సమయం ఇప్పుడు నీకు వచ్చింది. నీ కుటుంబంతో బాగుంటావు, నీ బంధాలతో బాగుంటావు. ఏవైనా ఇదివరకు చిన్న చిన్న కలహాలు, మానసిక ఇబ్బందులు ఇవి ఉండి ఉంటే అవన్నీ కూడా ఇప్పుడు ఈ క్షణం తొలగిపోతున్నాయి. అందరితోనూ బాగుంటావు, సమాజంతో బాగుంటావు, నలుగురిలోనూ బాగుంటావు, కుటుంబంతో బాగుంటావు. ఎక్కడ చూసినా కూడా నీకు గౌరవ మర్యాదలు అనేవి దక్కుతాయి, దక్కుతున్నాయి కూడా. అయితే నువ్వు నడుచుకోవడం కూడా అలానే నడుచుకుంటూ ఉంటావు. ఒక ఇల్లు కొనుక్కోవాలి అని ఎన్నాళ్ళుగానో కలలు కంటూ ఉంటే అది ఇప్పుడు మొదలుపెట్టు బిడ్డ, ఇది వెంటనే పూర్తయిపోతుంది. నీకు నచ్చిన ఇల్లు నువ్వు కోరిన స్థలంలో నీకు దక్కుతుంది. నీకు నచ్చినట్లు నువ్వు మెచ్చినట్లు నీకు దక్కుతుంది. ఒక పొలం కొనాలి అనుకుంటే అది కూడా ఈ సమయంలో నీ సొంతం అవుతుంది. లేదా ఇంకా ఏదో ఒక పెద్ద పని మొదలు పెట్టాలి అనుకుంటావో అది కూడా ఈ సమయంలో దక్కుతుంది. నీకు నీ అత్తవారి ఇంటి వైపు నుంచి కొన్ని ఆస్తులు కలిసి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇటు తల్లిదండ్రుల నుంచి కూడా కొన్ని ఆస్తులు కలిసి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎటు చూసినా కూడా ఇప్పుడు నీకు రాబడి అన్నదే కానీ ఎక్కడ నష్టాలు అన్నవి లేవు. అలాగే ఎక్కడికి వెళ్ళినా మర్యాదలు ఉన్నాయే కానీ ఎక్కడా కూడా అగౌరవంగా మాట్లాడేవారు చూసేవారు లేరు. అలాంటి అద్భుతంగా ఉంది బిడ్డ. ఇప్పుడు నువ్వు ఏది పట్టుకున్నా కూడా బంగారంగా మారిపోతుంది. అంటే నీకు సువర్ణ గడియలు అన్నవి నీ జీవితంలోకి ప్రవేశించాయి. ఎందుకంటే ఎన్నాళ్ళు కూడా ఎంతో బాధపడ్డావు కదా, అడిగావు కదా, దుర్గమ్మ తల్లి నా జీవితం ఎప్పుడు మారుస్తావు, ఇకనైనా మార్చవా బిడ్ తల్లి, ఇంకా ఎన్నాళ్ళు నేను ఈ కష్టాలను పడాలి, భరించాలి అంటూ కన్నీళ్ళతో నా ముందు మొరపెట్టుకున్నావు కదా బిడ్డ. అందుకే నీ దుర్గమ్మ తల్లి నీకు రాబోతున్న సమయాలన్నింటినీ కూడా మంచిగా మార్చి చూపించబోతుంది. ఎందుకంటే నా బిడ్డ ఎన్నాళ్ళు పడిన కష్టాలు చాలు, అనుభవించిన బాధలు చాలు, పెట్టుకున్న కన్నీళ్ళు చాలు, ఇక అన్నీ కూడా శుభాలే జరగాలి నా బిడ్డ జీవితంలో అన్నీ. ఈ దుర్గమ్మ తల్లి చిన్న స్వార్థంతో నీ జీవితంలోకి సువర్ణ గడియలను ప్రవేశించబెట్టబోతుంది. కాబట్టి ఇప్పుడు ఈ సమయాన్ని నువ్వు అందుకుని జాగ్రత్తగా వాడుకోవాలి. ఇలాంటి సమయంలో ఒక తప్పటడుగు కూడా వేయకూడదు, ఒక పొరపాటు కూడా చెయ్యకూడదు, తప్పుడు దారిలోకి కూడా వెళ్ళకూడదు, చెడు ఆలోచన కూడా మనసులోకి రానివ్వకూడదు. అప్పుడే నీ దుర్గమ్మ తల్లి నీకు ఇస్తున్న ఈ సువర్ణ గడియలను నువ్వు చక్కగా ఉపయోగించుకోగలుగుతావు. నీ జీవితంలో ఎవ్వరూ కూడా నిన్ను తాకలేని స్థాయికి నువ్వు ఎదిగి కూర్చుంటావు బిడ్డ. ఒక ఉన్నత స్థాయిలో నువ్వు కూర్చుంటావు. ఇదివరకు నిన్ను చూసి నవ్విన వాళ్ళు, హేళన చేసిన వాళ్ళే నిన్ను చూసి ఆశ్చర్యంతో నోరు వెళ్ళబడతారు. అలా ఒక ఉన్నత స్థాయికి వెళ్తావు. అత్యద్భుతంగా ఉండబోతుంది బిడ్డ. కానీ ఇంత సువర్ణ గడియలు ఉన్నప్పుడు, అమృత గడియలు ఉన్నప్పుడు, శుభగడియలు ఉన్నప్పుడు, మంచి గడియలు ఉన్నప్పుడు నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంది. ఈ పని నువ్వు చెయ్యాలంటే నీకు బాధగా ఉంటుంది. నీ దుర్గమ్మ తల్లి చెప్పగానే నీ గుండె కలుక్కుమంటుంది, నీ మనసు చిక్కుమంటుంది.
బాధను భరించలేకపోతున్నావు. ఎందుకు దుర్గమ్మ తల్లి ఇలాంటి సందేశాన్ని అందిస్తున్నావు అని కూడా బాధపడతావు. కానీ ఇది నీ జీవితానికి మేలు చేసేటటువంటి సందేశం బిడ్డ. నువ్వు మొదట కాసింత బాధపడ్డా ఆ తర్వాత సర్దుకుంటావు. ఆ తర్వాత నీకు జీవితంలో ఎంతో ఆనందం అన్నది నీకు మిగులుతుంది. అందుకే కొంచెం బాధ అయినా భరించి నువ్వు ఈ పని చేసావు అంటే నీకు రాబోయే రోజుల్లో అంతా కూడా అద్భుతాలు జరుగుతాయి. అద్భుతంగా ఉంటుంది. నవ్వుల పువ్వులు పోస్తాయి. నీ ఇల్లు నందనవనం అవుతుంది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఎందుకంటే ఇంత మంచిగా ఉన్న నువ్వు, ఇంత మంచిగా పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటున్న నువ్వు, నీ జీవితాన్ని ఈ సమయంలో నీ చేతితో రాసుకోబోతున్న నువ్వు, ఈ జీవితాన్ని సుడి తిప్పుకోబోతున్న నువ్వు, నీ కుటుంబంతో బాగున్నావు, బంధాలతో బాగున్నావు. ఇవన్నీ ఇలాగే నీకు జీవితకాలం నిలబడాలి అంటే నువ్వు ఈ వ్యక్తి నుండి తప్పక విడిపోవాలి. ఆ వ్యక్తి నుండి విడిపోతేనే నీకు ఏగా ఈ గౌరవ మర్యాదలు, ఈ సిరి సంపదలు, ఆనందాలు, సంతోషాలు అన్నీ కూడా జీవితకాలం నిలిచి ఉంటాయి. లేదంటే ఇది మూడు నాళ్ళ ముచ్చట అయిపోతుంది. నీ దుర్గమ్మ తల్లి ఎంత నీకు ఇలాంటి అమృత గడియలను తీసుకువచ్చినా నీ చేజేతుల నీ చేజేతులా నీ జీవితాన్ని రోడ్డు మీదకు తెచ్చుకున్న దానివి అవుతావు. కాబట్టి జాగ్రత్త. ఇంతవరకు ఆ వ్యక్తి ఎవరు దుర్గమ్మ తల్లి అని అడుగుతున్నావు కదా బిడ్డ, అర్థమవుతుంది నీ ఆతృత, అర్థమవుతుంది నీ కంగారు, అర్థమవుతుంది. ఎవరైతే పెళ్ళి అయిపోయాక జీవిత భాగస్వామి ఉన్నాక ఇక వేరే బంధంలో ఉంటే, ఇక మూడవ వ్యక్తితో పరిచయం పెంచుకుని ఉంటే, ప్రేమానురాగాలు పెంచుకుని ఉంటే ఆ వ్యక్తితో విడిపోవటమే మేలు బిడ్డ. విడిపోక తప్పదు. ఎందుకంటే అది నీ కుటుంబ బంధాల మీద ప్రభావం చూపిస్తుంది, నీ బాధ్యతల మీద ప్రభావం చూపిస్తుంది, సమాజంలో నీ మీద ప్రభావం చూపిస్తుంది, నీ పరువు కోల్పోవాల్సి వస్తుంది. నీకు మర్యాద ఇచ్చిన వాళ్ళ ఈ వ్యక్తి ఇలాంటి వారా అని నీ వెనక గుసగుసలాట మొదలు పెడతారు. నీ పతనం మొదలవుతుంది. నువ్వు ఎంతో గొప్పగా తలెత్తుకుని బ్రతకాలి. నీ బంధాలతో, నీ బంధుత్వాలతో, నీ కుటుంబం బంధాలతో, నీ తాళిబంధంతో, నీ జీవిత భాగస్వామితో, నీ బిడ్డలతో సంతోషంగా ఉండాలి అంటే ఈ బంధం నుంచి నువ్వు విడిపోక తప్పదు. ఎందుకంటే ఇలాంటి బంధాలు ఎప్పుడూ కూడా అంత శ్రేయస్సు కాదు బిడ్డ. అవమానాలకి దారితీస్తాయి, అప్రతిష్టలకి దారితీస్తాయి, నీకు ఉన్న పేరు ప్రతిష్టను నేలపాలు చేసేదానికి దారితీస్తాయి. కాబట్టి ఇలాంటివి అనవసరం బిడ్డ. తెలుసుకో, తెలియకో తప్పటడుగు వేస్తే వేసి ఉంటే వేస్తూ ఉంటే అది ఆ అడుగు వెనక్కి తీసుకో, ఇంతటితో ఆపేసే. ఆ అడుగు వెనక్కి తీసుకుని నువ్వు నీ విజయం పదం వైపు అడుగు వేసావంటే నీ జీవితం ఉన్నతంగా ఉంటుంది. లేదు దుర్గమ్మ తల్లి, నేను అట్లానే ఉంటాను, అలాగే వెళ్తాను, బిడ్డ, నీ బంధాలు దెబ్బతింటాయి, బంధుత్వాలు దెబ్బతింటాయి, నీ పేగు బంధాలు దెబ్బతింటాయి. సమాజంలో నీకున్న గౌరవ ప్రతిష్టలు, పేరు ప్రతిష్టలు ప్రతి ఒక్కటి మట్టి కలిసిపోతాయి. ఏది కావాలో ఏది ఎంచుకుంటావో నీకే వదిలేస్తున్నా. ఒక్కటి మాత్రం గట్టిగా చెప్పగలను బిడ్డ, ఎప్పుడూ కూడా నీ జీవితంలోకి వచ్చిన నీ జీవిత భాగస్వామి మాత్రమే నీకు శాశ్వతం. ఇక ఏ బంధాలు శాశ్వతం కావు, అవి అశాశ్వతం, అనైతిక సంబంధాలు అస్సలు మంచివి కాదు. ఇది అందరికీ కూడా దెబ్బతీసే ఒక వ్యవహారం. ఈ వ్యవహారంలో ప్రాణ నష్టం, మాన నష్టం, ధన నష్టం ప్రతి ఒక్కటి కూడా జరుగుతాయి. కాబట్టి నీ దుర్గమ్మ తల్లి ఎందుకు ఇలా చెప్తుందో నువ్వు ఆలోచించి తీరాల్సిందే. నీకు ఇప్పుడు ఈ సమయంలో మంచి రోజులు, మంచి గడియలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి సమయంలో నువ్వు వదిలించుకున్నావు అంటే నీకు అంతా మంచి జరుగుతుంది. లేదంటే నువ్వు జీవితకాలం కూడా వదిలించుకోలేవు. ఇలాంటి అనైతిక బంధాల వైపు మనసు ఎప్పుడు మల్లుతుందో తెలుసా బిడ్డ? మూడో వ్యక్తి వైపు ఎప్పుడు మనసు మల్లుతుందో తెలుసా? నీకు చెడు సమయం నడిచేటప్పుడు, చెడు ఆలోచనలు నీ మనసులో ఉన్నప్పుడు, చెడు భావాలు నీలో రేకెత్తినప్పుడు ఇలా జరుగుతుంది. అలా చెడు సమయం జరిగేటప్పుడే ఇలాంటి తప్పుడు దారిలోకి వెళ్తూ ఉంటావు. ఎవరైనా అంతే, తప్పుడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. అందుకే ఇవన్నీ కూడా నీకు దూరం చేయాలనే అమృత గడియలను నీ జీవితంలోకి ప్రవేశింపజేశాను. కనుక ఈ సమయంలో నీ మెదడుని, నీ మనసుని అన్నింటినీ కూడా పదును పెట్టు, ఆలోచించు. నీ జీవితానికి ఏది మంచిది, ఏది చేస్తే బాగుంటుంది, ఏది చేస్తే నీ విజయం వైపు నువ్వు వెళ్తున్నావు, ఏది చేస్తే నీ కుటుంబంతో సంతోషంగా ఉంటావు, ఏది చేస్తే సమాజంలో పేరు ప్రతిష్టలు వస్తాయి, అవి ఆలోచించు. ఏది చేస్తే నాకు నష్టం జరుగుతుంది, నా బంధాలు దెబ్బతింటాయి, నా పరువు నష్టం జరుగుతుంది, మానవ నష్టం జరుగుతుంది, ధన నష్టం జరుగుతుంది అని ఆలోచించు. వాటిని విడిచాయి, దూరం పెట్టేసాయి. పెడితే నీకు మేలు. ఈ రెండు అవకాశాలు నీకే ఇస్తున్నాను. హెచ్చరించాను, జాగ్రత్తలు చెప్పాను, బుద్ధి చెప్పాను, ఒక తల్లిలా ప్రతీదీ విడమర్చి చెప్పాను, వివరంగా చెప్పాను బిడ్డ. ఇప్పుడు నువ్వు దేని గురించి ఆలోచిస్తావో ఆలోచించు. బాధ్యత నీకు అప్పగిస్తున్నా, నిర్ణయం నీదే, నీ మీదే వదిలేస్తున్నా. ఎంత చెప్పాలో అంతా కూడా నీకు చెప్పాను. ఇక నిర్ణయం నీదే బిడ్డ, తుది నిర్ణయం నీదే. నీ జీవితానికి బాగు చేసుకుంటావా వదులుకుంటావా నీ ఇష్టం. నీ తల్లిగా నా బాధ్యత ఏంటి? నువ్వు ఎన్నాళ్ళు చెడు సమయాల్లో ఉంటావు, కష్టాలు పడతావు, అవమానాలు పడ్డావు, చెడు నిర్ణయాలు తీసుకున్నావు, తప్పుడు దారుల్లోకి వెళ్ళావు. వాటన్నింటినీ మళ్లించాలంటే నీ జీవితంలోకి ఒక శుభగడియలు వస్తే అన్నీ మారతాయి అనుకుని శుభగడియలను నీ జీవితంలో ప్రవేశించేలా చేశాను. ఇక నీ ఇష్టం, ఏ నిర్ణయం తీసుకుంటావో నీదే బాధ్యత. ఒక్కటి గుర్తుంచుకో బిడ్డ, నీ చేతుల్లో, నీ ఆలోచనలో ఇప్పుడు నీ కుటుంబం ఉంది, నీ బంధాలు ఉన్నాయి, నీ బంధుత్వాలు ఉన్నాయి, నీ పేరు ఉంది, నీ ప్రతిష్ట ఉంది, నీ ఎదుగుదల ఉంది, నీ విజయం ఉంది. జాగ్రత్త, జాగ్రత్త, ఆచితూచి అడుగు వెయ్యి బిడ్డ. నీకు దిక్కుతోచిన సమయంలో నువ్వు పడిపోతే అలాంటి క్షణంలో నీ దుర్గమ్మ తల్లిని తలుచుకో. పరుగు పరుగున వచ్చి నిన్ను దారి మళ్ళిస్తుంది. ఏ దారి నీకు మంచి దారో చూపిస్తుంది. పూర్తిగా దుర్గమ్మ తల్లి మీద భారం వేయి. ఇప్పుడు నిర్ణయం అయితే నీ చేతుల్లో వదిలేశాను, జాగ్రత్తగా నిర్ణయం తీసుకో అంటూ దుర్గమ్మ తల్లి ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మనపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.